ఓం వసిష్ఠాయ నమః.
వసిష్ఠమావాహయామి.
ఓం అరుంధత్యై నమః.
ఆవాహయామి.
అతః సర్వతోభద్రమండలదేవతాభ్యో నమః.
సర్వోపచార పూజాం
సమర్పయిష్యే. ఓం బ్రహ్మణే నమః.
బ్రహ్మాణమావాహయామి.
ఓం సోమాయ నమః.
సోమమావాహయామి.
ఓం ఈశానాయ నమః.
ఈశానమావాహయామి.
నమః.
యమమావాహయామి.
ఓం వరుణాయ నమః.
వరుణమావాహయామి.
ఏకాదశరుద్రేభ్యో నమః.
ఏకాదశరుద్రాన్ ఆవాహయామి.
ద్వాదశ
ఆవాహయామి.
ఓం అశ్వినౌ నమః.
అశ్వినౌ ఆవాహయామి.
ఓం సప్తయక్షేభ్యో దేవేభ్యో నమః.
విశ్వే దేవాన్ ఆవాహయామి.
వరుణాయ నమః.
వరుణమావాహయామి. యామి.
విశ్వామిత్రాయ నమః.
విశ్వామిత్రమావాహయామి.
కశ్యపాయ నమః.
కశ్యపమావాహయామి.
నమః.
జమదగ్నిమావాహయామి.
ఓం వసిష్ఠాయ నమః.
వసిష్ఠమావాహయామి.
ఓం ఐం హ్రీం నమః.
ఐం హ్రీమావాహయామి.
ఓం కౌమారాయ ఓం వైనాయక్యై నమః.
ఆవాహయామి. వైనాయకీమావాహయామి.
ఓం ఏకలింగ
ఆవాహయామి.
ఓం హ్రీం మహామాయాయై నమః.
మహామాయామావాహయామి.
ఓం హ్రీం శుభాయై నమః.
శుభామావాహయామి.
ఓం హ్రీం చర్చికాయై ఓం హ్రీం
ఆవాహయామి. పరామావాహయామి.
ఓం హ్రీం కాంతా
దేవాలయానికి
ఓం హ్రీం
వదిలేసినారు వ్యాపారం
కోటరాక్షీమావాహయామి.
ఓం హ్రీం సర్వమంగళాయ
సర్వమంగళామావాహయామి.
ఓం హ్రీం లలితాయై నమః.
లలితామావాహయామి.
ఓం హ్రీం త్వరితాయై నమః.
త్వరితామావాహయామి.
ఓం హ్రీం భువనేశ్వర్యై నమః.
భువనేశ్వరీమావాహయామి.
ఓం హ్రీం ఖడ్గపాణ్యై నమః.
ఖడ్గపాణీం ఆవాహయామి.
ఓం హ్రీం
ఆవాహయామి.
ఓం హ్రీం అంబికాయై నమః.
అంబికాం ఆవాహయామి.
ఓం హ్రీం శూలే
ఆవాహయామి.
ఓం హ్రీం మహారవాయై నమః.
మహారవాం
మత్యై నమః.
జ్యోతిష్మతీం ఆవాహయామి.
ఓం హ్రీం
ఆవాహయామి. శ్యామాం ఆవాహయామి.
ॐ ह्रीं मातङ्ग्यै नमः।
మాతంగీం ఆవాహయామి.
ॐ ह्रीं नरवाहनायै नमः।
నరవాహనాం ఆవాహయామి.
ॐ इन्द्राण्यै नमः।
ఇంద్రాణీం ఆవాహయామి.
ॐ दुर्गायै नमः।
దుర్గాం ఆవాహయామి.
ॐ जयायै नमः।
ఆవాహయామి.
ॐ विजयायै नमः।
విజయాం ఆవాహయామి.
अजितायै नमः।
అజితాం ఆవాహయామి.
ॐ
విశ్వమంగళాం ఆవాహయామి.
भुवनेश्वर्यै नमः।
భువనేశ్వరీం ఆవాహయామి.
ॐ श्रीं राजराजेश्वर्यै नमः।
రాజరాజేశ్వరీం ఆవాహయామి.
ॐ विश्वदुर्गायै नमः।
విశ్వదుర్గాం ఆవాహయామి.
चतुष्षष्टिकोटिदेवताभ्यो नमः। प्रत्यञ्जन्ते आवाहयामि।
సర్వోపచారపూజా.
అనేక ఫలప్రదాం బహువిధ ఆకార సందాస్త్వనీం కామాక్షి సకలార్థి భంజన పరా వందే క్రియాం మాయా మానుష రూపిణి మణిరసన్మధ్యాం మహామాతృకాం కామాక్షి కరిరాజమందగమనాం వందే మహేశ ప్రియా.
ॐ
ఓం సహస్రశీర్షం
దేవం విశ్వాక్షం విశ్వశంభువం విశ్వం నారాయణం దేవమక్షరం పరమం పదం విశ్వతః పరమాన్ నిత్యం విశ్వం నారాయణ కుంభరిం విశ్వపదీం పరిం విశ్వస్య ఆత్మేశ్వరగుం శాశ్వతం శివమచ్యుతం నారాయణం మహాజ్ఞేయం విశ్వాత్మానం పరాయణ నారాయణ పరః నారాయణ పరం బ్రహ్మ తత్వం నారాయణ పరః నారాయణ పరో ధ్యాతా.
ధ్యానం నారాయణః పరః యజ్జగత్ సర్వం దృశ్యతే శ్రూయతే వా అంతర్బహిశ్చ తత్సర్వం వ్యాప్య విశ్వశంభవం పద్మకోశప్రవీనాశకం హృదయం వ్యాప్యధోముఖం అధో తిష్టామి తస్యాంతే మహతో సంతతకం శిలాభిస్తులం భక్త్యాకోశసన్నిభం తస్యాంతే శశిరగుం సూక్ష్మం తస్య మధ్యే వహ్నిశిఖా అనియోత్పాదమస్తినः నీలతో యమమధ్యస్థానంజుల్లేకే మహాస్వరా నీవారసోభవత్తన్వే పీతాభాస్వత్యనోపమా తస్యాసి సోక్షర పరమస్వరాయ. ఓం తద్బ్రహ్మ ఓం తత్పురో నమః. అంతశ్చరతి భూతేషు గుహాయాం యజ్ఞస్త్వం వషట్కారస్త్వమింద్రస్త్వం రుద్రస్త్వం విశ్వస్త్వం బ్రహ్మత్వం ప్రజాపతిః. ఆపో జ్యోతిరసో అమృతం బ్రహ్మ భూర్భువస్సువరో. రాజాధిరాజాయ ప్రసయ్య సాహినే నమో వయం వైశ్రవణాయ కుర్మహే. దేవాయ వైశ్రవణాయ మహారాజాయ నమః.
వేదాంతమంత్రపుష్పం సమర్పయామి. నమస్కారం సమర్పయామి.
దేవతాభ్యో నమః. సర్వోపచారపూజాం సమర్పయామి.
నమస్కారం తీసుకోమా ఇద్దరు. అక్కడ చూడండి. ఇక్కడ చూడండి. ఇద్దరు చూడండి.
ఓం నమ శివాయ. శ్రీ వంగళ్ళ గ్రామంలో వేంచేసిండు శ్రీ భీమేశ్వర స్వామి, కామాక్షిదేవి శ్రీ భీమేశ్వర స్వామి దేవస్థానం నందు ఎప్పుడో పురాతనంగా భీముడు ప్రతిష్ఠింపబడిన ఈ దేవస్థానం అంచెలంచెలుగా ఎదుగుతూ డెవలప్ చేసుకుంటూ ఈ యొక్క అవకాశం నాకు ఇచ్చినందుకు అందరూ కూడా గ్రామ ప్రజలకు కానీ ఇట్లా దేవస్థానానికి కానీ అన్నిటికీ కూడా ధన్యవాదాలు తెలుసుకుంటూ శిలా ప్రతిష్టలో అయ్యప్ప స్వామి ప్రతిష్ట, నాగదేవత ప్రతిష్ట, అదేవిధంగా లోపల జలాశయం నుంచి రేపు కుంకుమార్చన, రేపు ఉదయం 9 గంటలకు భీమేశ్వర స్వామికి వారి వారి చేతుల మీదుగా కుంభాభిషేకం జరుగుతుంది. 1వ తేదీ 9 గంటలకు కుంభాభిషేకం జరుగును. తర్వాత ప్రాణ ప్రతిష్ఠ, తర్వాత ఎత్తును ఉదయం 9 గంటలకల్లా ఈ యొక్క మినిస్టర్ గారు, దేవాదాయ మినిస్టర్ ఆనం రామనాయుడు గారు, ఎంపీ గారు ఇద్దరు ఆహ్వానించడమైనది. ఇద్దరు కూడా వస్తున్నారు. పై కార్యక్రమం జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాను.